Hi friends, welcome to my channel. ఇక దర్శన్ కారు పాడవడంతో ఆ అడవిలో అలా ముందుకి నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక బామ్మ ఒక గుడిసె వేసుకుని అక్కడ ఉంటుంది. ఈ నైట్కి ఇక్కడే ఉండండి బాబు అని ఆ బామ్మ చెప్పడంతో శరణ్య, దర్శన్ ఇద్దరూ కూడా అక్కడ ఉంటారు. ఇక శరణ్య లోపల కూర్చుని ఉంటుంది. ఇక దర్శన్ అయితే బామ్మ కాస్త దాహంగా ఉంది, వాటర్ ఉంటే ఇస్తావా అని అయితే అడుగుతాడు. అయ్యో నీళ్లు లేవు బాబు, కళ్ళు ఉంది, అది తాగితే మూత్రపిండాలను క్లీన్ చేస్తుంది, అది తాగుతావా అని అయితే అడుగుతుంది. అవునా, సరే ఇవ్వు బామ్మ అని దర్శన్ అడగడంతో బామ్మ చిన్న కళ్ళు కుండతో కళ్ళు అయితే ఇస్తుంది. ఇక అది తాగిన దర్శన్ అయితే బామ్మ చాలా బాగుంది, ఇంకొకటి ఇస్తావు అని అడుగుతాడు. దాంతో మళ్ళీ ఇంకొకటి తీసుకుని కళ్ళు అయితే తాగేయడంతో మత్తుగా అటు ఇటు ఊగుతూ ఉంటాడు. ఇక గదిలో అయితే శరణ్య పడుకుని ఉంటుంది. ఇక శరణ్య కింద పడుకుని ఉంటే శరణ్య పక్కన కూర్చుని నువ్వు ఎంత అందంగా ఉన్నావు, నువ్వు ఎంత చక్కగా ఉన్నావు అని అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న శరణ్య అయితే నిద్రలేచి దర్శన్ వంక అలా చూస్తూ ఉంటే నువ్వు ఇంత అందంగా కనిపిస్తున్నావేంటి, నాకు చాలా ముద్దుగా ఉన్నావు అని దర్శన్ అయితే శరణ్య బుగ్గ గిల్లుతాడు. ఈయనేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని శరణ్య అయితే కొంచెం బెదురుతున్నట్టుగా మొహం ఎక్స్ప్రెషన్స్ అయితే పెడుతూ ఉంటుంది. నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావో అని దర్శన్ మళ్ళీ శరణ్య రెండు బుగ్గల్ని గిల్లుతూ ఉంటాడు. మరి ఈ అడవిలోనే వాళ్ళిద్దరూ ఒకటైపోతారా? మరి ఇక మీదట కథ ఎటు మలుపు తిరగనుంది? ఇక నుంచి శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా కొత్త జీవితం మొదలు పెట్టనున్నారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.